లేదనుకోర్రి మళ్ళా గిదే సమయం అవుతుంది, గిట్లనే ఉంటుంది. ఎందుకంటే నాలుగు వారాలలో తెలంగాణలో ఏం జరగబోతుంది అని చెప్పే ప్రయత్నం అయితే జరగబోతున్నది. కాబట్టి రాష్ట్రంలో మాత్రం ఉప ఎన్నికలు అయితే తథ్యంగా వస్తాయి. ఇది నేను చెప్పిన మాట కాదు, కాదంటే ఒక్కసారి ఇక్కడ ఉన్నది చూపెడతా. రాష్ట్రంలో ఉప ఎన్నికలు రావడం తథ్యమంటున్న హరీష్ రావు, క్రిమినల్ కేసులు పెట్టాలన్న సిపిఐ ఎమ్మెల్యే కూనమనేని. నేను చెప్తున్నా కదా, హైకోర్టు తీర్పు అప్రజాస్వామిక విధానాలకు చెంపపెట్టు. అయితే కూనమనేని సాంబశివరావు చాలా ఆగ్రహంతో ఉన్నాడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఈ విషయంలో చాలా క్లియర్గా ఉన్నది. కూనమనేని సాంబశివరావు అంటే సిపిఐ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేగా, అంటే కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీల అలవెన్సులలో ఆయన అక్కడ ఒక ఎమ్మెల్యే స్థానాన్ని అయితే గెలుచుకున్నాడు. కాబట్టి ఆ ఎమ్మెల్యే స్థానానికి సంబంధించి జరిగిన వ్యవహారంలో ఏం జరిగింది అంటే, ఇప్పుడు కమ్యూనిస్టుకు సంబంధించి అంటే మావోయిస్టు పార్టీలకు సంబంధించి మావోయిస్టులకు సంబంధించి వరుసగా ఎన్కౌంటర్లు జరుగుతూ ఉన్నాయి. అగ్రనేతలందరూ కూడా నేలరాలిపోతున్న పరిస్థితులు మీరు అందరూ కూడా చూస్తున్న విషయం మీ అందరికీ తెలిసే. గ్రేహౌండ్ బలగాలు కానీ ఇతరత్ర బలగాలు కానీ పూర్తి స్థాయిలో కూడా అడవులన్నీ జల్లడబట్టి ఎక్కడికక్కడ కాల్పులు జరుపుతాయంటే ఈ ఎమ్మెల్యే కూనమనేని విరుచుకు పడ్డాడు కదా, మామూలు కూడా కాదు. ఇక రేవంత్ రెడ్డి నువ్వు మాకద్దు దిగై అన్నంత బలంగా బాహాటంగానే చెప్పేసిండు. సో ఎమ్మెల్యే కూనమనేని చెప్పిన తీర్పుకు సంబంధం అంటే ఆయన మాట్లాడిన విధానం కాంగ్రెస్ పార్టీతో కయ్యానికి కమ్యూనిస్టులు ఎప్పుడో దువ్విర్రు అని చెప్పడానికి ఒక ఉదాహరణ అనే విషయాన్ని మీరు ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. ఇక్కడ ప్రధానంగా కూడా ఒకసారి కేటీఆర్ ఏమన్నాడో చూద్దాం. ఫిరాయింపు సీట్లలో ఉప ఎన్నికలు, ఫిరాయింపులను ప్రోత్సహించిన కాంగ్రెస్ పార్టీకి న్యాయస్థానంలో ప్రజాక్షేత్రంలో గుణపాఠం తప్పదు. ఫిరాయింపుల ఎమ్మెల్యేల విషయంలో హైకోర్టు తీర్పును స్వాగతిస్తున్నాం. పార్టీ ఫిరాయింపులను అరికట్టేందుకు కఠిన చట్టం తెస్తామని ఎన్నికల సందర్భంగా మాట ఇచ్చిన కాంగ్రెస్ ఆ తర్వాత ఫిరాయింపులను ప్రోత్సహించింది. ఒక్క పార్టీలో గెలిచి మరో పార్టీలోకి వెళ్లడం అంటే నమ్మి ఓట్లేసి గెలిపించిన ప్రజలను మోసం చేయడమే. పార్టీ ఫిరాయింపుల విషయంలో ఫిర్యాదు అందిన మూడు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలని గతంలో సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. అయినప్పటికీ స్పీకర్ లెక్క చేయకపోవడం దురదృష్టకరం. పార్టీ మారిన ఎమ్మెల్యేల నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు తథ్యం, కేటీఆర్ మాట. హరీష్ రావు ఏమన్నాడు? హైకోర్టు తీర్పును స్వాగతిస్తున్నాం. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హతపై హైకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నాం. తీర్పునకు అనుగుణంగా స్పీకర్ నాలుగు వారాలలో నిర్ణయం తీసుకుని ప్రజాస్వామ్యాన్ని కాపాడతారని ఆశిస్తున్నాం. హైకోర్టు తీర్పు కాంగ్రెస్ పార్టీకి చెంపపెట్టు లాంటిదని, పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు ఖాయమని కూడా హైకోర్టు తీర్పుతో తేలిపోయిన పరిస్థితి కనబడ్డది. ఇది మీకు లైవ్లో కనబడుతున్న విషయం. అయితే తెర వెనుక జరిగే విషయాన్ని ఇంకోటి చెప్తా, ఇది కూడా చెప్పాలి. అయితే ఒక నలుగురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో గెలిచిలు వీళ్ళు నలుగురు ఎమ్మెల్యేలు, మళ్ళీ చెప్తున్నా, అంటే ఈ పది మంది లిస్టులో నలుగురు వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుందాం అని అనుకున్నారు, ఇక్కడనే ఉందాం అనుకున్నారు. కానీ క్లియర్ కట్గా ఇక్కడ జరిగిన చిత్ర విచిత్రం ఏంటంటే ఈ నలుగురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేతలతోని బాంచన్ దండం పెడతా కాలముక్త, నేను ఈ పార్టీలో ఉండలేకపోతున్నా, మీరు ఏమన్నా చేరి మళ్ళీ అనర్హత వేటు వస్తే కనుక నేను యాభై కోట్లు, మొన్న మా జగ్గారెడ్డి అన్న చెప్పిండు వంద కోట్లు ఖర్చు పెట్టే అంత ఓపిక నాకు లేదు, ఎందుకంటే సంగారెడ్డిలో యాభై కోట్లు లేకపోతే పటాన్ చెరువులో వంద కోట్లు ఖర్చు పెట్టే అంత సినిమా నా దగ్గర లేదు, ఈ వంద కోట్లు యాభై కోట్లు పెట్టే బదులు ఊకున్నది ఉత్తమం అనే కోణంలా ఇక్కడ పది ఈ పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా ఇక్కడ ఏడా ఇగో ఈ ఎమ్మెల్యే ఈ లిస్ట్ ఉన్నది కదా మన దగ్గర, ఈ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి అనుకుంటున్నారట. ఎవరు ఇలా ఎవరైనా ఉండొచ్చు, ఈ పది మందిలో నలుగురు ఎమ్మెల్యేలు ఖచ్చితంగా కూడా ఇన్ని వందల కోట్లు మేము పెట్టే ఓపిక లేదు, ఖచ్చితంగా కూడా కేసీఆర్ కేటీఆర్ లేకపోతే హరీష్ రావు కవిత దగ్గరికి పోతా బాంచన్ ఇక పార్టీ మారినందుకు తప్పైంది అనే కాడ క్యూ కట్టిల్లట. అయితే ఇందులో ఇంకో సెన్సేషన్ విషయం.